మీరు సృష్టించుకునేటువంటి కొత్త అవయవాలు వస్తాయి. ఇవి వెళ్ళిపోయి కొత్త అవయవాలు వస్తాయి. ఉదాహరణకు ఈ తలలో ఇంద్రగ్రంథి, వరుణ గ్రంథి అని రెండు గ్రంథులు ఉన్నాయి. అంటే పీనియల్ గ్లాండ్ అని ఇంద్రగ్రంథి అంటారు. వరుణ గ్రంథి ఇక్కడ వాళ్ళు పిట్యూటరీ గ్లాండ్ బాడీ అంటారు. ఈ మధ్యనే నవీనులు కనిపెట్టి దాని గురించి లిటరేచర్ ఏం లేదు, మెడికల్ సైన్స్ లో కూడా తెలిసినటువంటిది ఏం లేదు. ప్రాచీనులైనటువంటి వాళ్ళకి చాలా తెలిసిన శాస్త్రం ఉంది వీటి గురించి. మోడర్న్ మెడికల్ సైన్స్ లో ఎరుగునటువంటి విషయాలు ఏం లేవు వీళ్ళకి. ప్రాచీనులైనటువంటి వాళ్ళు ఇంద్రగ్రంథి వలన గుండె కొట్టుకుంటాం, ఊపిరితిత్తులు పనిచేయటం అనేటువంటి కాలంలో సమానమైన విభాగం అనేటువంటిది వీటి వల్ల సృష్టిస్తూ ఉందని. అదే కారణం చేత తాళలయాత్మకమైనటువంటి మ్యూజిక్ అంటే సంగీతం అనేటువంటిది మానవుడు నేర్చుకుంటాం కానీ, కనిపెట్టడం కానీ, పాడటం కానీ దానివల్ల కని ఉంటుందని ప్రాచీన శాస్త్రజ్ఞులు కనిపెట్టారు. నవీన శాస్త్రజ్ఞులు ఇంకా ఏమీ తెలియదు వీటి గురించి, వాళ్ళని అడగద్దు, వాళ్ళ మీద డిపెండ్ కావద్దు. ఇలా రెండు గ్రంథులు ఉన్నాయి. ఇంద్రగ్రంథి అంటే పీనియల్ గ్లాండ్, వరుణ గ్రంథి. ఈ రెంటికి ఇంకా ఉన్నాయనుకోండి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి మొదలైనవి. ఇవన్నీ దాటి వెన్నెముక ఇలా వస్తుంది. దీంట్లోంచి కన్నం ఉంటుంది, బ్రహ్మరంధ్రం అనేటువంటిది, లేక సుషుమ్న అనేటువంటిది. దీంట్లోంచి ప్రజ్ఞ పనిచేసి పైకి ఇట్లా వెలుగుతూ ఉన్నప్పుడు క్యాండిల్ పవర్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అవుతూ ఇక్కడ దాకా వచ్చేటప్పటికి మనం ఎరిగినటువంటి మనస్సు, బుద్ధి పనిచేస్తూ ఉంటాయి. అది కాక అంతకంటే ఎక్కువ పనిచేయటానికి మన దగ్గర అవయవాలు లేవు. ఎందుకని ఈ రెంటికి మధ్యన కన్నా ఉన్నది. పతంజలి చెప్పినటువంటి ప్రణవాన్ని ఉచ్చరిస్తూ వినటం అన్నాను చూడండి, ఆ సాధన మీరు చేస్తూ ఉండేటప్పటికి ఈ రెంటికి మధ్యన ఒక చక్కని ధాతువు సృష్టింపబడుతుంది. టిష్యూ, లూమినస్ టిష్యూ అన్నాడు జ్వాలకులు. అది మొట్టమొదట కింద మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము అనేటువంటి మూడు చక్రాల్లో శుక్రధాతువుగా ఉన్నది మళ్ళా. ఆ పైన అంటే విశుద్ధి, అనాహతము, ఆజ్ఞాచక్రము అనేటువంటి మూడింటి దగ్గరికి వచ్చేటప్పటికి శుక్రధాతువు కాస్త క్రమంగా ఓజస్సు అనేటువంటి ధాతువుగా మారింది.
అక్కడి నుంచి ఇంకా ఈ సాధన చేసేటప్పటికి సహస్సు, బలము, భ్రాజస్సు, తర్వాత డివైన్ లైట్, దేవ దేవధామ, దేవానాం ధామనామాసి ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాం ధామనామాసి, ఒకటి మెట్లు అన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ శుక్రం ఎట్లా సహజం, ఇక్కడ హృదయంలో ఓజస్సు ఎట్లా సహజం? మోడర్న్ మెడిసిన్ వాడికి ఓజస్ అనే ఒక ధాతువు ఉన్నదని తెలియదు, దాని ఫంక్షన్స్ అంతకంత తెలియదు. అంచేత వాడిని అడిగి లాభం లేదు, వాడిని వెయిట్ చేయమంటామని తెలిసేవారు. వాడిని అథారిటీగా తీసుకుంటే మనం దెబ్బతింటాం. కనుక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఈ ధాతువు ఒకటి ఎలా ఉంటుంది? ఇక్కడ నేనను ప్రజ్ఞగా ఉంటుంది, ఇక్కడ భౌతిక ధాతువుగా ఉంటుంది చిత్రం. ఇక్కడికి వచ్చేటప్పటికి కాంతిపుంజంగా ఉంటుంది వెలుగుగా. సెవెన్ రేస్ అండ్ ఇనిషియేషన్స్ అనే గ్రంథంలో ఇచ్చారు. ఈ ధాతువు పేరు అంతఃకరణం అని ప్రాచీన శాస్త్రజ్ఞులు పేరు పెట్టారు. ఇందులో ఇక్కడ దాకా బయట ఉన్నటువంటిది మనస్సు, ఈ దీన్ని టచ్ చేస్తూ ఉన్నటువంటి రెండవది బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ నాలుగు పోను తర్వాత ఉన్నది పరిశుద్ధాంతఃకరణము, అంటే the light that is I am, pure I am అన్నమాట. పరిశుద్ధమైన అంతఃకరణం. ఒక మూడు వందల పేజీల శాస్త్ర గ్రంథం ఉంది, జ్వాలాకులుడు ఇచ్చింది, the building of అంతఃకరణ అనేటువంటి ప్రాసెస్. దీని గురించి చదువుతూ మాస్టర్ సివివి గారు the higher bridge beginning అన్నాడు ఈ రెంటికి మధ్యన. ఇది ఈ ధాతువు ఏ రూపంలో ఉంటుంది? తేజోమయ రూపంగా ఉంటుంది, ప్రజ్ఞామయ రూపంగా ఉంటుంది. అది వరకు మనకు అర్థం కానటువంటి విషయాలు ఇది వచ్చిన తర్వాత అర్థం అవటం కాకుండా దర్శనం ఇస్తాం. అంతకుముందు దర్శనం అవ్వటం అనేది మన బతుకు ఎరగా అర్థం అవటమే కానీ అర్థం అవటానికి దర్శనం అవటానికి ఏమిటంటే తేడా? ఏమండి? మొట్టమొదటగా వెస్ట్ జర్మనీ వెళ్ళినప్పుడు ఉప్మా ఎలా చేస్తారో బోర్డు మీద చెప్పాను వాళ్ళకి. చేసి ఇలా గోధుమ రవ్వ తీసుకురండి, ఇలాగా ముందు నీళ్లు పెట్టండి, ఎసరు పెట్టండి, తొందర పోపు వేసి అందులో పోపు అవుతూ ఉండగా నీళ్లు పోయండి, అది ఉడుకుతూ ఉండగా ఆ నీళ్లు తెములుతూ ఉండగా అందులో కొంచెం ఉప్పు వేయండి, అది అయిన తర్వాత తెర్లుతూ ఉండగా రవ్వ పోయండి, కలపండి, మూత పెట్టండి, చివరికి is equal to upma. ఇప్పుడు దీన్ని ఏమంటారు? తెలియటం అర్థం అవటం అంటారు. వాళ్ళు తయారు చేస్తే తగలడ్డట్టు ఉంటుంది, ఎవరు తినలేరు.
దాన్ని తెలియటము లేక అర్థం అవటం అంటారు. అలాగాక మనం చేసి వాళ్ళకి ప్లేట్లో పెట్టాను అరగంట అయిన తర్వాత, అప్పుడు వాళ్ళు తింటూ ఉండగా తెలిసిన దాని పేరు ఉప్మా అంటే ఏమిటో నిజానికి తెలియటం అది, అంటే దర్శనం అంటే అది. అట్లా ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ ఇది పుట్టక మునుపు మనకి అర్థం అవటం తప్ప మన బతుకు ఇంకేం లేదు. అర్థమైనందువల్ల కాబట్టి పనికిరావు ఏ విషయాలు. అర్థం అవుతున్నట్టే ఉంటాయి అన్నీ, ఇంకా అవ్వాల్సిన ఉన్నట్టే ఉంటాయి, తెలిసి అవద్దు, జన్మ వెళ్ళిపోతుంది. చూసారా, అండర్స్టాండింగ్ అప్పర్ స్టాండింగ్ ఎప్పుడు ఉండదు. ప్రతిదానికి అండరే ఉన్నటువంటి స్టాండింగ్, విత్ స్టాండింగ్ కూడా ఉండదు, not with స్టాండింగే. అంటే in spite of this fellow the world goes, వెళ్ళిపోతుంది. దార్శనికుడు అంటే అసలైన అర్థంలో ఇది కలవాడు అన్నట్టు. షడ్ దర్శనాలు చదువుకున్న వాడిని కూడా దార్శనికుడు అంటారు, జాగ్రత్తగా ఉండాలి. దర్శన జ్ఞానం కలవాడు, ఇది కలవాడు కనుక దీన్ని అంతఃకరణము అని అంటారు. దీని గురించే కాళిదాసాది కవులు చెప్తుంది, ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ. బయట ప్రపంచంలో వెరిఫికేషన్ లేని విషయాలకి ఇక్కడ వెరిఫికేషన్ ఉంది అన్నాడు కాళిదాసు శాకుంతలంలో మొదలైనటువంటి వాటిలో. ఇది అంతఃకరణం అంటే. ఇది కలిగినటువంటి వాడిని ఏమంటారు? ఋషి అంటే చూడగలవాడు అని అర్థం. One who has eyes to see అన్నాడు జీసస్ క్రైస్ట్. దీని గురించి ఈ మన కళ్ళు గోవు ఇది దీన్ని నిర్మాణం చేసుకోగలుగుతావు. ఈ సృష్టికర్త నీ దగ్గర ఉన్నాడు కనుక మిగతావన్నీ పోతాయి. ఇది నిర్మాణం అయిన తర్వాత ఇంకేం నిర్మాణం చేసుకుంటావు? ఇవన్నీ ఒక కంబడి ఆరు చక్రాలు ఉన్నాయి. ప్రతి చక్రము కూడాను మూలాధార చక్రం దగ్గర నుంచి కేంద్రం దగ్గర నుంచి పరిధికి, పరిధి దగ్గర నుంచి కేంద్రానికి టెన్షన్ అనుభవిస్తూ తిరుగుతూ ఉన్నాయి చక్రాలు. వాటితో కూడినటువంటి జన్మనే సంసార చక్రం అంటాం. ఎవల్యూషనరీ ప్రాసెస్ అంతా ఉన్నది. ఇది వచ్చిన తర్వాత ఏం చేస్తాయి? చక్రాలు బద్దలైపోయి పద్మాలు వస్తాయి. అంటే చక్రానికి పద్మానికి తేడా ఏమిటి? అది వరకు సెంట్రిఫ్యూగల్ అండ్ సెంట్రిఫ్యూగల్ టెన్షన్ ఉంటే చక్రం అంటారు. అది లేకుండా కంటిన్యూస్ బ్లాసమింగ్ ఆఫ్ కాన్షియస్నెస్ ఉంటే పద్మం అంటారు. ఈ ఆరు కూడాను చక్రాలు బదనం భేదనం అయిపోయి పద్మాలు వస్తాయి. ఈ స్థితినే బౌద్ధులలో బుద్ధుడు పద్మపాణి అని చెప్పి ఉపదేశం చేశాడు. ఈ స్థితి వస్తే అందులో నాభి చక్రం పద్మం అవుతూ ఉన్నప్పుడు ఉన్నటువంటి స్థితిని మణిపద్మము అని చెప్పాడు బుద్ధుడు. మొదలైనవన్నీ. కనుక మీరు ఇలాంటివి సృష్టించుకోవచ్చు. లోపల ఎన్నైనా సృష్టించుకోవచ్చు, ఎన్ని దివ్య దేహములు ఎన్ని అవయవములైనా సృష్టించుకోవచ్చు. ఇలాంటివి మీకేం కావాలో అవన్నీ సృష్టించుకోవచ్చు అని చెబుతున్నాడు. దీంతో ఈ లోపల ఉన్నటువంటి వాళ్ళందరినీ ముందు వెకేట్ చేయించాలి. ఏది అదివరకు మనం తయారు చేసి లోపల పెట్టాను తింటున్నారు చూడండి, పని పాట చేయరు, కాళ్ళు చాచు కూర్చుని అలా తింటూ ఉంటారు. వాళ్ళని ముందు వెకేట్ చేయించేయండి అన్నాడు. మీకు ఎన్ని కావాలో అన్ని తయారు చేసుకోవచ్చు అన్నాడు. భూషణ ఆయుధలింగాఖ్యా ధత్తే శక్తి స్వమాయయా అన్నాడు. అవే భూషణములుగా అవే ఆయుధములుగా పనిచేస్తూ ఉంటాయి. మీరు ఎవరిని ఏం చేయక్కర్లేదు, మీకు రక్షణ అక్కడే ఉంటుంది, మీకు భూషణ అక్కడే ఉంటుంది అన్నాడు, పోషణ అక్కడే ఉంటుంది. ఇది ఇక్కడ చెప్పినటువంటి, దీనికి కూడా జ్వాల్కులుడు చెప్పినటువంటి వాక్యం చెప్పుకున్నాం ఇంగ్లీష్లో. The I am consciousness is responsible for the creation of the organs through which the sense of individuality is enjoyed. ఈయన గంగానాథ్ ఝా గారి వ్యాఖ్యానంలో కూడా ఒక వాక్యం ఇందులో కలిపారు, వివరణంగా ఉంటుంది ఆ చివరి భాగం. ఏది? Through which the sense of individuality is enjoyed అని. అంటే వ్యక్తిత్వం అనేటువంటిది మన అస్తిత్వం అనుకుంటాం యోగాభ్యాసం చేయకముందు. యోగాభ్యాసం చేశాక వ్యక్తిత్వం అనేటువంటిది మనకు ఉన్నటువంటి ఒక చిన్న సెన్స్. ఎందుకని సర్వాంతర్యామిత్వం తప్ప వ్యక్తిత్వం ఉండదు యోగాభ్యాసం చేసేటప్పుడు మీకు వచ్చేటువంటిది. అంటే బాహ్య మిగతా వాళ్ళలో ఉన్న ప్రజ్ఞ మీలో ఉన్నటువంటి ప్రజ్ఞను ఈక్వలైజ్ అవుతుంది. అయిన తర్వాత మీ ప్రజ్ఞ మీకు వేరుగా గుర్తుగా మాత్రమే ఉంటుంది, అంతకంటే దాని పర్పస్ ఏమి ఉండదు. Purpose is lost. అంటే ఇండివిజువాలిటీ బద్దలైపోతుంది, పర్సనాలిటీ బద్దలైపోతుంది, మిగిలింది ఏమిటి? సోల్ కాన్షియస్నెస్ అందరిలోనూ సమంగా ఉన్నటువంటిది. అంటే ఏమిటి ఇండివిజువాలిటీ ఎలాంటిది? రేడియో పెట్టె అనుకో, రేడియో పాడైపోయింది, పెట్టె మాత్రం ఉన్నది, ఇంట్లో పోపులు పోసుకుంటుంది, దాన్ని బద్దలు కొట్టి పారేయండి. రేడియో పెట్టెలో ఏమున్నాయి? రేడియో తీగలు ఉన్నాయి రెండు.